ఆరుసార్లు పునర్వ్యవస్థీకరణ జరిగిన హైదరాబాద్ లోక్‌సభ నియోజకవర్గం పరిధిలో ప్రస్తుతం మలక్పేట, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర శాసనసభ సెగ్మెంట్లున్నాయి. 22,06,000 మందికి పైగా ఓటర్లు ఈసారి తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. నియోజకవర్గంలో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితిపై మా విలేకరి M.S. లక్ష్మి అందిస్తున్న నివేదిక.
హైదరాబాద్ జిల్లాలో ఉన్న రెండు లోక్‌సభ స్థానాల్లో హైదరాబాద్ ఒకటి. 17 సార్లు ఇక్కడ ఎన్నికలు జరగ్గా వరుసగా 9 సార్లు పతంగిని ఎగరేసిన అఖిల భారత మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ ఈ స్థానాన్ని తనకు దుర్భేద్యమైన కోటగా మార్చుకుంది. ప్రధాన పార్టీల్లో బీజేపీ ప్రముఖ సామాజికవేత్త, వ్యాపారవేత్త అయిన కొంపెల్ల మాధవీలతను పోటీకి దింపగా ఈ స్థానం కోసం ఐదోసారి మజ్లిస్ అధ్యక్షులు అసదుద్దీన్ ఓవైసీ బరిలో నిలిచారు. కాంగ్రెస్ పార్టీ మహమ్మద్ వలీయుల్లా సమీర్ ను పోటీకి దింపగా బీఆర్ఎస్ నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్, బీఎస్పీ నుంచి కె శ్రీకృష్ణ పోటీలో ఉండటంతో హైదరాబాద్ లోక్‌సభ స్థానం బహుముఖ పోటీకి వేదికైంది. విడుదలై చిరుతైగల్, కచ్చి, యుగ తులసి, విద్యార్థుల రాజకీయ పార్టీ లాంటి పలు గుర్తింపు లేని పార్టీలు తమ అభ్యర్థుల్ని బరిలో నిలిపాయి. వీటితో పాటు 15 మంది స్వతంత్రులు బరిలో ఉన్నప్పటికీ వికసిత కమలం కోసం బీజేపీ, గోల్కొండ కిల్లాపై మరోసారి పతంగి ఎగరేసేందుకు మజ్లీస్ గట్టిగా కృషి చేస్తున్నాయి.